హాయ్ అండి, ఇవాళ నేను గోంగూర పప్పు చేస్తున్నాను. దీనికి కరివేపాకు, ఆనియన్స్, టమాటోస్, పెసరపప్పు నానబెట్టాలి ఖచ్చితంగా. పచ్చిమిర్చి, తురుముకున్న గోంగూర. మీరు కడాయి పెట్టేసి దాంట్లో ఆయిల్ పోసేసి ఆ జీరా, ఆవాలు వేసేసుకోండి. దీంట్లో మేము కరివేపాకు వేసేసుకున్నాను. మంచిగా బాయిల్ అయిన తర్వాత కొంచెం నేను గల్ల ఉప్పును మాత్రమే వాడుతుంటాను. ఆయిల్ కూడా గానుగా ఆడించింది మాత్రమే, అది కూడా గ్రౌండ్ నట్ని యూజ్ చేస్తున్నాను. దీంట్లో మీరు పచ్చిమిర్చి వేసేసుకొని కలిపేసుకోండి. దీని తర్వాత ఆనియన్స్ని కూడా వేయండి. మంచిగా దూరగా వేయించండి. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించండి. మీరు ఖచ్చితంగా గోంగూరను 100% మీ డైట్లో ఉంచండి. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ ఖచ్చితంగా మీరు గోంగూర తినాలా. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. దీంట్లో అంటే గోంగూరలో calcium, phosphorus, potassium, iron, riboflavin, కెరోటిన్లు అన్నింటికి మించి ఫైబర్ అధికంగా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు నేను మెంతి పౌడర్ వేస్తున్నాను. టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది దీంతో, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా. దాంతోపాటు నేను హింగ్ వాడతాను. అది మంచి జీర్ణ వ్యవస్థను చాలా మెరుగుపరుస్తుంది. పసుపు వేసేసి ఇప్పుడు టమాటోస్ వేయండి. టమాటోస్ మంచిగా మగ్గేంత వరకు సిమ్లో ఉడికించండి దీన్ని. మీకు సరిపోయేంత సాల్ట్ను వేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసాము. ఇది ఒక 5 మినిట్స్ అట్లా మగ్గేంత వరకు కూడా సిమ్లో వేయించండి. గోంగూర ఫైబర్ అంటే తీసుకోవడం వల్ల మీకు అటు ఐరన్, ఇటు కాన్స్టిపేషన్ లేకుండా కూడా చాలా వరకు యూజ్ అవుతుంది. మనం దీంట్లో పప్పును కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి అటు ప్రోటీన్స్ కూడా వస్తాయి. పప్పును ఖచ్చితంగా నానబెట్టడం వల్ల మీకు గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రావు. సో అంటే గోంగూర వల్ల వచ్చే లాభాలన్నీ మీకు మంచిగా మీకు రావాలి అంటే గోంగూరను ఎట్టి పరిస్థితుల్లో తీసుకోండి. దీంట్లో నేను అండ్ గార్లిక్ తీసుకుంటున్నాను. గార్లిక్ ఎప్పుడైనా లాస్ట్లో వేయండి, మంచి ఫ్లేవర్తో పాటు దాని పోషకాలు మీకు అందుతాయి. దాన్ని ఆయిల్లో ఫ్రై చేయకండి, లాస్ట్ టైంలో మాత్రమే గార్లిక్ను వేయండి. దీన్ని పుల్కాతో కానీ, రోటీతో కానీ, రైస్తో కానీ తినొచ్చు. చాలా హెల్తీ అండ్ టేస్టీ గోంగూర పప్పు.